నారాయణఖేడ్ మున్సిపల్ ఎన్నికల వేళ రాజకీయ వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతోంది. ముఖ్యంగా పలు వార్డుల్లో వీధి వీధి తిరిగితే ప్రజల నోళ్లలో ఒకే మాట, మాకు AIMIM కావాలి, కైటు గుర్తుకే ఓటు వేస్తామని ప్రజలు స్పష్టంగా చెబుతున్నారు. స్థానిక సమస్యల పరిష్కారం, మైనారిటీలు మరియు బలహీన వర్గాల అభివృద్ధి, పారదర్శక సేవలు అందించడంలో AIMIM పార్టీపై ప్రజలకు విశ్వాసం పెరిగిందని కనిపిస్తోంది. తాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, వీధి దీపాలు, పాఠశాలల అభివృద్ధి వంటి మౌలిక వసతుల కోసం ప్రజలు ఈసారి మార్పు కోరుకుంటున్నారన్నారు. ప్రతి గల్లీ, ప్రతి బస్తీలో ప్రజలు AIMIM అభ్యర్థులకు ఉత్సాహంగా స్వాగతం పలుకుతూ ఈసారి మా ఓటు కైట్కే అని బహిరంగంగా ప్రకటిస్తున్నారు.
ఉంది కదా, ఇక్కడ ఒక సింబల్ ఉంటుంది, ఇక్కడ ఒక సింబల్ ఉంటుంది కదా. కరెక్ట్ ఈ ప్లేస్లో మనం ముద్ర వేయాలి. హాఫ్ హాఫ్ పడింది అనుకోండి, ఓట్ ఇన్వాలిడ్ అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్,
అంటే ఇది చూపిస్తామమ్మా, ఇట్లనే వేయండి.
ఎందుకంటే last time seventeen votes invalid అయినాయమ్మా. మీరు ఓట్ వేసినా కూడా అది ఇన్వాలిడ్ అయిపోతుంది. కరెక్ట్ ప్లేస్లో వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది పట్టుకోండి ఇట్లా.
ఎట్లా దయచేయమ్మా, అదొక పని.
Fold fold.